ఏలూరు జిల్లా పోలవరంలో బుట్టాయగూడెం మండలంలో నియోజకవర్గం అధ్యక్షులు మోగపర్తి సోంబాబు గారి అధ్యక్షతనతో మండల పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ భాగంగా బుట్టాయగూడెం మండలంలో ఆరవ క్లస్టర్లు ఐదు వేల ఆరు వందల ఇరవై ఏడు గృహాలకు, ఏడవ క్లస్టర్లకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది గృహాలకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ నిర్వహించడం జరిగింది. మిగతా బూత్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు డోర్ టు డోర్ కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి చర్చలు చేసినారు.
క్లియర్ చేసుకోకపోతే తర్వాత మనం గృహసారథి వేసుకున్న లాగిన్ ఓపెన్ అవ్వదు. అది క్లోజ్ అయిపోయిందంటే గృహసారథులు మనం పెట్టడానికి ఉండదు. గృహసారథి లేకుండా అక్కడ అటు ఏమీ మనం చేయడానికి ఉండదు. రేపు పొద్దున మనకి ఏమి రావాలన్నా గవర్నమెంట్ స్కీమ్ స్కీమ్స్ ఆ గృహసారథి ద్వారాగానే రావాలి. కాబట్టి మీరు ఇవాళ రేపట్లో మన నుంచి చెప్తున్నాం, మీరేమో ఇద్దాంలేని ఎవరు పట్టుకాడని చాలా మటుకు వచ్చేసింది.
మనది ఎంత అయింది? పెట్టేసా, గోసార్లు పెట్టేసా,
రెండు మూడు పంచాయతీలు, గణపవరం ఒకటి, ముక్కులవరం పంచాయతీ ఒకటి, ఇప్పుడు దాకా గణపవరం వాళ్ళు ఇంకా రాలేదేంటని చూస్తున్నాం.
మొన్న పెట్టేశాను.
మీరు మీ గురించే ఇప్పుడు దాకా ఒకటి ఒకటి మన లాగిన్లు అన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి మీరు అందరూ దయించి క్లియర్గా ఎప్పుడైనా సరే వాళ్ళంతా టైం పెట్టి ఇవాళ రేపట్లో ఈ కేఎస్ఎస్లు పూర్తి చేసి ఈ తొలడుగు ప్రోగ్రాం కూడా సుపరిపాలన ప్రోగ్రాం ఇంటింటికి తిరిగి మన విషయం చెప్తే రేపు పొద్దున రాబోయే రోజుల్లో దగ్గరలోనే మనకి సర్పంచులు, ఎంపీటీసీలు ఎలక్షన్లు ఉన్నాయి. మనం ప్రతి వాళ్ళు ఈజీగా మనం జనం అర్థం చేసుకుంటారు.
ఓట్లు పడతాయి, ఓట్లు పడతాయి.
ముందు మనం చేసింది మన చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చేసింది జనాలకు తెలియజేస్తే ఆ జనంలో మార్పు ఇంకా వస్తుంది. మనం ఈజీగా రేపు పొద్దున సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ భారీ మెజార్టీతో నెగిటివ్.